హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. తేనెతో కలిపిన యాపిల్, దానిమ్మ, అరటి ముక్కలు ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన స్నాకు లేదా స్మూతీగా ఉపయోగించుకోవచ్చు. మనం దేవుడికి రోజు పెట్టిన పండ్లను ఈ విధంగా ఫ్రూట్ బౌల్లో చేసుకొని ఇంట్లో ప్రతి ఒక్కరూ తింటే చాలా బాగుంటుంది. ఆ ఫ్రూట్ సలాడ్ లాగా తేనె వేసుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేను ఫ్రూ అన్ని దానిమ్మ అన్ని చక్కగా గింజల్లాగా తీసేసుకున్నానండి. దేవుడికి పెట్టే పళ్ళు రెండు మూడు రోజులు ఉంచి ఇలాగ సలాడ్ లాగా చేసుకొని పైన తేనె వేసుకొని పిల్లలు పెద్దలు సాయంత్రం ఏడు లోపల తిన్నామనుకోండి చాలా మంచిది. ఎందుకంటే నైట్ పండు తినడం మంచిది కాదు. దానిమ్మ గింజలు ఒలిచి అరటి ముక్కలు, యాపిల్ పండు ముక్కలు ఒక గిన్నెలో చక్కగా తరిగి వేసుకోవాలి. అందులో అదనంగా రుచి కోసం కొద్దిగా తేనె కలుపుకోండి, మంచిదండి. కావాలి అనుకున్న వాళ్ళు నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. లేదు మేము స్మూతీ చేసుకుంటామంటే ఇవన్నీ కూడా బ్లెండర్లో పాలు, ఈ తరిగిన ముక్కలు, అలాగే తీపి కోసం తేనె, దాల్చిన చెక్క పొడి కలిపి చేస్తే స్మూతీ అయితే రెడీ అవుతుంది. నేనైతే ఫ్రూట్ బౌలే చేసుకున్నానండి, పిల్లలకి, నాకు, మా వారికి. యాపిల్ పండు ముక్కల వలన పాలిఫెనాల్స్ గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. అలాగే ఫైబరు, విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. గుండె జబ్బులు, క్యాన్సరు, డయాబెటిక్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది మరియు రోగనిరోధక శక్తి పెంచుతుంది. దానిమ్మ పండు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు యాంటీ ఆక్సిడెంట్లను అందిస్తుంది. దానిమ్మ పండు ప్రీ రాడికల్స్తో పోరాడి కణాల నష్టాన్ని నివారిస్తుంది. శరీరంలోని ఆక్సీకరణ ఒత్తిడి తగ్గిస్తుంది మరియు నిద్ర నాణ్యతను పెంచుతుంది. అంతేకాకుండా దానిమ్మ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అలాగే అరటిపండు తీసుకోవడం వల్ల దీంట్లో పొటాషియం పుష్కలంగా ఉంటుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఈ పండ్ల ముక్కల్లో తేనె కలిపి తినడం వల్ల రోగనిరోధక శక్తి పెంచుతుందండి. తేనె దగ్గు వంటి సమస్యలు తగ్గిస్తుంది, జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది, చర్మ సమస్యలు తగ్గిస్తుంది. పళ్ళు తినని పిల్లలకు కూడా పండు తినడం నేర్పించండి. కా సీజనల్ ఫ్రూట్స్గా ప్రతి పండు తినడం అలవాటు చేయాలి. పెద్దవాళ్ళుగా మనం తింటే పిల్లలు కూడా వచ్చి చక్కగా తింటారు. అయితే నైట్ తొమ్మిది తర్వాత పండు తినద్దు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకి మీ పార్థ.